ఆకాశవాణి గ్రామీణ తెలంగాణ స్వచ్ఛతతో సాధికారత ప్రత్యేక చర్చా కార్యక్రమం వింటారు. Panchayati Raj commissioner Shrimati Anitha Ramachandran, Swachh Bharat Gramin mission director Shri C Suresh Babu పాల్గొంటున్నారు. మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. స్వచ్ఛతా హీ సేవ ప్రారంభమయ్యి 10 ఏళ్లయింది. స్వచ్ఛత, పరిశుభ్రత ఈ అంశాలు దేశ ప్రాధాన్యతగా మారింది. అలాగే స్వచ్ఛత, పరిశుభ్రత అనేది సేవగా రూపాంతరం చెందింది. ఈ రెంటిలో పరిశుభ్రత కానీ స్వచ్ఛత కానీ ఏ ఒక్కరి బాధ్యతో, ఏ ఒక్కరి అవసరమో కాదు, సమిష్టిగా అందరిది. ఈ విషయమే ప్రభుత్వ, ప్రైవేటు యంత్రాంగాలు ఒకే ధోరణితో, ఒకే దృష్టికోణంతో అందరినీ భాగస్వాములు చేస్తూ ఒక ఉద్యమంలా నడుపుతున్నాయి. ప్రపంచంలో అతి పెద్ద ప్రజా ఉద్యమం ఏమిటి అంటే ఈ మధ్య కాలంలో మనం తెలుస్తున్నది ఈ స్వచ్ఛత, పరిశుభ్రత అనే అంశాలుగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలంటే శుభ్రత లేని ప్రాంతాలుగా అపోహలుండేవి. ప్రస్తుతం మన గ్రామాలు స్వచ్ఛతకి, పరిశుభ్రతకి అద్దం పడుతున్నాయి. ఈ జర్నీ ఎలా సాగింది, దీంట్లో ఎదురవుతున్న సవాళ్లేమిటి, వాటిని అటు అధికారులు కానీ ఇండివిజువల్స్ కానీ ఎలా ఎదుర్కొంటున్నారు, ఎలా పరిష్కరిస్తున్నారు, మనం సాధిస్తున్న ఫలితాలు ఎలా ఉంటున్నాయి, వీటన్నిటి గురించి ఈ రోజు మన కార్యక్రమంలో చర్చించుకుందాం. ఇందుకోసం మనతో ఉన్నారు పంచాయతీరాజ్ గ్రామీణ ఉపాధి శాఖ ఉపాధి కమిషనర్ శ్రీమతి అనితా రామచంద్రన్ గారు. నమస్కారం మేడం, చర్చా కార్యక్రమానికి స్వాగతం. అలాగే మనతో ఉన్నారు గ్రామీణాభివృద్ధి శాఖ Swachh Bharat mission director Shri C Suresh Babu గారు. నమస్కారం అండి, చర్చా కార్యక్రమానికి స్వాగతం. మనం ఇందాక అనుకున్నట్టు ముఖ్యంగా గ్రామాల్లో ఈ స్వచ్ఛత, పరిశుభ్రత అనే అంశాలు ఇంత ప్రాధాన్యత తీసుకుని ప్రతి ఒక్కరిలోనూ అలాగే ప్రతిరోజు ఈ గ్రామాలలో ఒక చైతన్యపూరితమైన వాతావరణం నెలకొంది అంటే ప్రస్తుతం మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయంటారు మేడం?
నమస్కారం. తెలంగాణలో స్వచ్ఛ భారత్ అని స్వచ్ఛ తెలంగాణ అనే కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుందండి. మనకి 12,941 గ్రామాలు ఉన్నాయి. మొత్తం గ్రామ పంచాయతీలు కూడా ఓడిఎఫ్ డిక్లేర్ చేయబడ్డాయి. దాంట్లో 11,780 గ్రామ పంచాయతీలు ఓడిఎఫ్ ప్లస్ గా ఉన్నాయి. ఓడిఎఫ్ అంటే మీకు అందరికీ తెలుసు, ఓపెన్ డెఫికేషన్ ఫ్రీగా ఉండడం అనమాట. అంటే దీంట్లో భాగంగా 32 లక్షల టాయిలెట్స్ మనం కట్టడం జరిగింది ఇండివిజువల్ హౌస్ హోల్డ్స్. అంటే ఇప్పుడు దానికి ముందున్న టాయిలెట్స్ అంతా కలిపితే 41 లక్ష టాయిలెట్స్ ఇప్పుడు మన దగ్గర అన్ని హౌస్ హోల్డ్స్ కి ఉన్నాయి. తర్వాత ఈ ఓడిఎఫ్ ప్లస్ అంటే liquid waste management and solid waste management కూడా ఉంటేనే దాన్ని ఓడిఎఫ్ ప్లస్ అంటారు. ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లో భాగంగా సెగ్రిగేషన్ షెడ్స్ అనేది ప్రతి గ్రామ పంచాయతీలో నిర్మించబడ్డాయి. తర్వాత పొడి చెత్త, తడి చెత్త తీసుకెళ్లడానికి ట్రాక్టర్ వ్యవస్థ కూడా చేయబడింది. తర్వాత లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా మనకి సోక్ పిట్స్ నిర్మించడం, తర్వాత కమ్యూనిటీ సోక్ పిట్స్ కూడా నిర్మించడం జరిగింది. అంటే 50,000 కమ్యూనిటీ సోక్ పిట్స్ నిర్మించారు, 11 లక్షల ఇండివిజువల్ సోక్ పిట్స్. అంటే ఇది గ్రే వాటర్ మేనేజ్మెంట్ కోసం చాలా ఉపయోగపడుతుంది. తర్వాత గ్రౌండ్ వాటర్ కూడా దానివల్ల పెంపొందించడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా మనకి 1160 గ్రామ పంచాయతీలు ఇంకా ODF plus అయ్యేది ఉంది. అది కొన్ని నెలల్లో ఇది పూర్తి చేసే ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నాము. ముఖ్యంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్, ఇంకా soak pits, community soak pits ఈ 1160 గ్రామాల్లో కూడా మేము కన్స్ట్రక్ట్ చేస్తే యావత్ తెలంగాణ కూడా ODF ప్లస్గా డిక్లేర్ చేయబడింది.
అయితే ముఖ్యంగా వెనుకబడ్డ ప్రాంతాలు, ముఖ్యంగా ఇంకా హిల్లీ ఏరియాస్, ట్రైబల్ ఏరియాస్, ఇలాంటి ప్రాంతాల్లో దీని అమలు తీరు ఎట్లా ఉందంటారు మేడం?
ఇప్పుడు నేను చెప్పినట్టు తెలంగాణలో ప్రతి జీపీ, అది వెనుకబడిన ఉండొచ్చు, ట్రైబల్ ఏరియా ఉండొచ్చు, హిల్లీ ఏరియాస్ ఉండొచ్చు, అన్ని చోట్ల కూడా ఈ స్వచ్ఛదనం అనేది ఇంటర్నలైజ్ చేసుకున్నారండి ప్రజల్లో. అంటే దానికి క్రెడిట్ పొలిటికల్ సెటప్ ఏదైతే ఉందో, తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, తర్వాత మన సిబ్బంది కూడా చాలా కష్టపడి పనిచేసి బాగా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా మనకి ఈ ఎస్హెచ్జిస్ అనేది మన తెలంగాణలో చాలా వైబ్రెంట్గా ఉన్నాయి. 4 లక్షల ఎస్హెచ్జిస్ ఉన్నారు. వాళ్ళు చాలా యాక్టివ్ రోల్ ప్లే చేయడం వల్ల ఇది అన్ని ప్రాంతాల్లో మనకి బాగా ఇంటర్నలైజ్ అయ్యి మనకి ఇప్పుడు బయట అంటే డెఫికేషన్ చేయడం అనేది మనం చూస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో చాలా తగ్గిందనమాట, అసలు లేదనే అనుకోవచ్చు. సో ఆ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఈ టాయిలెట్స్ వాడకం అనేది చాలా చక్కగా వచ్చాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా స్కూల్స్లో కూడా మనం టాయిలెట్స్ టేకప్ చేసాం. సో చిన్నప్పటి నుంచి పిల్లలకి అది అలవాటు చేయడము, తర్వాత దాంట్లో పిల్లలకి కాంపిటీషన్స్ పెట్టడము, స్వచ్ఛత గురించి మాట్లాడడం, దానివల్ల కూడా బాగా ఇంటర్నలైజ్ అయ్యి పిల్లలే తల్లిదండ్రులకు చెప్తున్నారు.
అంటే ఒక రకంగా స్టూడెంట్స్ రోల్ మోడల్స్ లాగా మారి వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారని అనుకోవచ్చు.
అవునండి, పిల్లలు నిజంగా ఒకసారి మనకు తెలుసు, పిల్లల్లో మైండ్లో ఉండిపోతే చాలా చక్కగా యాక్టివ్గా వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు మన ఈ కొద్ది రోజుల ప్రోగ్రామ్ తీసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం మనకి స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో బాగా ఎంకరేజ్ చేస్తుందన్నమాట ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో. ఇది మనకు తెలుసు, స్వచ్ఛదనం అనేది నిరంతర ప్రక్రియ. ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం మనకి బాగా స్వచ్ఛదనం మీద ఎంఫసిస్ చేసి ముఖ్యంగా ఇప్పుడు ఈ వర్షాకాలము తర్వాత ఫ్లడ్స్, పోస్ట్ ఫ్లడ్స్ లో కూడా మనకి ఇది చాలా క్లెన్లీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము టీమ్స్ మన ఖమ్మం వెళ్ళి అక్కడ బాగా వాళ్ళు పనిచేశారు. ఎందుకంటే ఫ్లడ్స్, పోస్ట్ ఫ్లడ్స్ లో శానిటేషన్ చాలా ఇంపార్టెంట్.
ఈ స్వచ్ఛదనంలో భాగంగా కూడా మనము ఇది చక్కగా ఏంటంటే ప్రతి గ్రామంలో మన ఓహెచ్ఎస్ఆర్స్ క్లీన్ చేయడము, తర్వాత ఫ్రైడే డ్రైడేగా టేకప్ చేయడము. ముఖ్యంగా ఈ మనకి డెంగ్యూ ఇలాంటి డిసీజెస్ కొంచెం స్ప్రెడ్ అవుతుండగా ఇది ఎక్కువ మనం ఎంఫసిస్ చేసి క్లెన్లీనెస్ అనేది మన గ్రామాలు క్లీన్గా ఉండాలి, నీటి నిల్వలు ఉండకూడదు అనే దానిపైన చాలా వర్క్ చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మనకి ట్రాక్టర్స్, వేస్ట్ కలెక్షను ఇట్లాంటి వాటితో పాటు మీరు అన్నట్టు ఇందాక స్కూల్స్లో కూడా టాయిలెట్స్ అనే వాటి సౌకర్యాన్ని అన్నిటిలో కల్పించడము, దాదాపుగా ఇవన్నీ ఒక రకంగా మనకి క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో వ్యవస్థీకృతం అయిపోయింది, సిస్టమటైజ్ అయినాయి. సోషల్గా మీరు అన్నది ఏంటంటే ఇంకొకటి పిల్లలకి ఈ మెసేజ్ అనేది వాళ్ళని రీచ్ అయింది. వాళ్ళు ఇప్పుడు మనకి అడ్వకేట్గా పనిచేస్తున్నారు ఈ మెసేజ్. ఇంకా ఈ మార్పు ప్రజల్లో దీన్ని రిసెప్టివ్గా ఉండడానికి ఎలాంటి వ్యూహాలను అమలు చేస్తున్నారు?
అంటే ముఖ్యంగా మనకి కంటిన్యూస్ అవేర్నెస్ అనేది అవసరం ఒకటి. రెండోది, ఇప్పుడు మనం టాయిలెట్స్ కట్టేసుకున్నాము, 3-4 సంవత్సరాలు అయింది, 5-6 సంవత్సరాలు అయింది. అసెట్స్ తర్వాత సోక్ పిట్స్ సిల్టింగ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా ఈ అసెట్స్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
లేకపోతే మళ్ళీ they can slip back to defecation. So ఇది కాకుండా ఉండడానికి వాల్ రైటింగ్స్ కానీ, తర్వాత రకరకాలుగా మనం కల్చరల్ ట్రూప్స్తో ఈ బాగా అవేర్నెస్ స్ప్రెడ్ చేయడము. తర్వాత నేను చెప్పినట్టు ముఖ్యంగా మన ఎస్హెచ్జిస్, వైబ్రెంట్ ఎస్హెచ్జిస్ ఉన్నారు కాబట్టి మనకి వాళ్ళు విఓస్, విలేజ్ ఆర్గనైజేషన్స్ అని ఉన్నారు. వాళ్ళు తరచుగా మీటింగ్, రెగ్యులర్గా మీటింగ్ పెట్టుకుంటారు. సో రెండో మీటింగ్ రోజు వాళ్ళు దీని గురించి చర్చ చేసుకుంటారు. తర్వాత ముఖ్యంగా పాత్ర పోషించేది గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీలు ఏదైతే ఉందో ఈ స్వచ్ఛతా కార్యక్రమాన్ని పోటీ పడి మా గ్రామం చక్కగా ఉండాలని చెప్పి పోటీ పడి వాళ్ళు మెయింటైన్ చేసుకోవడము. కొన్ని గ్రామాల్లో వాళ్ళు అప్పుడు సర్పంచ్లు ఉన్నప్పుడు ఛాలెంజ్ కూడా చేసేవాళ్ళు, మా గ్రామంలో దోమలు లేవు అని చెప్పేవాళ్ళు అనమాట. ఆ విధంగా గ్రామ పంచాయతీలు కానీ, ఇటు మన ఎస్హెచ్జిస్ విలేజ్ ఆర్గనైజేషన్స్ కానీ, ఇటువైపు పిల్లలు కానీ, ఈ విధంగా అందరి ద్వారా మనకి ప్రజల ద్వారా ప్రజల్లోకి వెళ్తేనే ఏ కార్యక్రమమైనా సఫలీకృతం అవుతుంది. కాబట్టి ఇది ఒక చక్కటి నిదర్శనం.
అయితే డైరెక్టర్ గారు, మీరు స్వచ్ఛత అండ్ పరిశుభ్రత ఈ రెండు అంశాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి క్షేత్రస్థాయిలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అయితే దీంట్లో మీకు ప్రధానంగా ఎదురైన సవాళ్ళు ఏంటంటారు? వాటిని మీరు ఎలా అధిగమించారు?
నమస్కారం మ్యామ్. ఇంతకుముందు మన కమిషనర్ మేడం గారు చెప్పినట్లు మనకు మేజర్గా ఎదురైన సవాళ్ళు ప్రజల ఆలోచనలు మార్చడం, ప్రజల బిహేవియర్ ప్రవర్తన ఏదైతే ఉందో మారడం ఒకటి. దాంతోపాటు ఈ అసెట్స్ క్రియేట్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ లభ్యంగా ఆ సవాళ్ళను అధిగమించి ఇప్పుడు దాని వీటిని మెయింటైన్ చేయడము ఎలా చేయడం అనే సవాల్ ఉన్నాము. దాని మీద దాని త్వరలో పెద్ద ఎత్తున ట్రైనింగ్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఈ ట్రైనింగ్స్ పూర్తయిన తర్వాత ప్రజల్లో వీటిని ఎట్లా మెయింటైన్ చేయాలా, దీన్ని ఎట్లా దాని ఏమంటారు సుస్థిరంగా ముందుకు తీసుకెళ్లాలనేది దాని ఏమంటాము వాళ్ళకు పూర్తి స్థాయి అవగాహన వస్తుంది. దానివల్ల దాని ఏమంటాము ఈ ప్రోగ్రామ్ను మనం కంటిన్యూగా ముందుకు వెళ్ళడానికి, ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది.
అంటే ఈ ట్రైనింగ్ ఇప్పుడు ఆల్రెడీ మీరు క్షేత్రస్థాయిలో మనకి ప్రధానంగా ఉన్నది ఇందాక మేడం అన్నట్లు సర్పంచులు, మహిళా బృందాలు, ఇంకా ఇతర ఏదైతే మిషనరీలో పనిచేస్తున్నారో వాళ్ళ సహాయం కూడా ఉంటుంది. బట్ ఈ ఏ స్థాయిలో ఎటువంటి ట్రైనింగ్ని ప్లాన్ చేస్తున్నారు?
ఇంతకు మునుపు మీకు చెప్పినట్టు మ్యామ్, మనము గతంలో 300 మంది మాస్టర్ ట్రైనర్స్ను, అంటే ప్రతి జిల్లా నుంచి కనీసము ఒక 10 మందిని మాస్టర్ ట్రైనర్స్గా మనము తయారు చేసి శిక్షణ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గతంలోనే ఈ అసెట్స్ క్రియేట్ చేసే టైంలోనూ మనం ఆల్రెడీగా 29,000 మంది సర్పంచులు, పంచాయత్ సెక్రటరీలు, ఎస్హెచ్జి ఉమెన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఆశా వర్కర్, అంగన్వాడీ టీచర్, వీళ్ళకు ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. అంటే మనము ఈ విధంగా ప్రభుత్వం అనుకున్న అంశాలను గ్రామస్థాయిలో ఇంటింటికి తీసుకెళ్ళగలరు వీళ్ళు. ఇప్పుడు ఏమనుకుంటున్నాము అంటే కన్నా దాన్ని మనం సుస్థిరంగా తీసుకెళ్లాలంటే ఇంకొక రిఫ్రెషర్ ట్రైనింగ్ లాంటిది ఒక పెట్టి అంతమందికి ఒకసారి పూర్తి స్థాయిలో అవగాహన కనిపిస్తే ఈ సబ్జెక్ట్ ఇంకా స్థిరంగా ప్రజల్లోకి వెళ్ళిపోయి ఇప్పుడున్న బిహేవియర్ ఏదైతే ఉందో అది కంటిన్యూగా కొనసాగే అవకాశం ఉంటుంది అనేది ఆలోచన.
ఆలోచనలో ఉంది. అయితే మేడం, ఇప్పుడు స్వచ్ఛత దాన్ని పాటించడము, దాన్ని మెయింటైన్ చేయడము, మీరు అన్నట్టు ఇందాక ఓడిఎఫ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూ చేయగలగడము, దీనికి మనకి అపారమైన రిసోర్సెస్ కావాల్సి వస్తాయి. అలాగే మైండ్ సెట్ లో కంటిన్యూస్ గా ఆ చేంజ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా వచ్చిన మార్పు ఏదైతే ఉందో కొనసాగేటట్టు ఒకవైపున మీరు అన్నట్టు ట్రైనింగ్స్ ఇస్తున్నారు, రెండో వైపున దానికి సంబంధించిన ఇతర అంశాలను జోడించే ఆలోచనలు ఏమైనా మనకి ఈ ప్రోగ్రామ్ లో మనం టేకప్ చేస్తున్నామా? లైక్ మీరు ఆల్రెడీ ఇప్పటికే ఒక ఉదాహరణ ఇచ్చారు, పచ్చదనం పరిశుభ్రత రెండు ఇన్సెపరబుల్, రెండు విడదీయలేనంత సంబంధం ఉంటుంది. అయితే పచ్చదనాన్ని ప్రోత్సహిస్తూనే దానికి ఇన్కమ్ వచ్చే విధంగా ఏమైనా వాటి చుట్టూతా ఏదైనా కార్యాచరణ ఏమైనా పెడుతున్నారా?
ఇప్పుడు మీరు మొదట అడిగినట్టు దీన్ని సుస్థిరంగా ఇది తీసుకెళ్ళాలి అంటే ఇట్లాంటి అప్పుడప్పుడు క్యాంపెయిన్లు చేయడం చాలా అవసరం. దాంట్లో భాగంగానే స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం కూడా మన ఈ ఫోర్ట్ నైట్ స్వచ్ఛ భారత్ దివస్ అక్టోబర్ 2వ తారీఖున మహాత్మా గాంధీ గారి జయంతి రోజున జరుపుకుంటాం కాబట్టి ఈ 15 డేస్ ఈ fortnight Government of India Swachhata Hi Seva అనే కార్యక్రమం కూడా టేకప్ చేసి మన అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమం టేకప్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మనం ముఖ్యంగా ఏంటంటే క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ ఒక 700-800 యూనిట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే కొన్ని గ్రామాల్లో కొన్ని ఏరియాస్ మనం ముట్టుకోకుండా ఉంటాం. ఒక్కొక్కసారి మనకు తెలుసు గ్రామాల్లో ఉండొచ్చు, అర్బన్ ఏరియాస్లో ఉండొచ్చు.
సపోజ్ ఒక నాలా ఉందను, అన్ని ఊర్లో చెత్త అంతా దాంట్లో పడేయడం, అలాంటి కొన్ని ఏరియాస్ ఉంటుంది.
హ్మ్. ట్రూ. ఆ!
అలాంటి ఏరియా ఐడెంటిఫై చేసి ఈ 15 రోజుల్లో అది కంప్లీట్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది పూర్తిగా క్లీన్ చేసి దాని మీద ఫోకస్ పెట్టడం అనేది జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
రెండో కార్యక్రమం ఏంటంటే ఈ ముఖ్యంగా మనకి గ్రామ పంచాయత్ మల్టీపర్పస్ వర్కర్స్ ఉన్నారు. అంటే మన ఆర్మీ వాళ్ళని 53,000 మంది ఉన్నారు మన తెలంగాణలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా వాళ్ళే గ్రామాలు క్లీన్ చేయడము, పనిచేయడం పొద్దున్నుంచి దీని మీద వాళ్ళు బాగా చేశారు కాబట్టి మనం ఇప్పుడు ఓడిఎఫ్, ఓడిఎఫ్ ప్లస్ అని చెప్పుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ కోసము ఈ సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అని మనం పెడుతున్నాం. అంటే హెల్త్ క్యాంప్, ఈ వీళ్ళ కోసం హెల్త్ క్యాంప్ పెట్టడము, తర్వాత వాళ్ళకి సేఫ్టీ కిట్స్ ఇవ్వడం, తర్వాత వాళ్ళకి ఏదన్నా స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్లో బెనిఫిట్స్ కావాలంటే అది అందించడం, ఇదంతా కూడా ఈ దీంట్లో భాగంగా చేస్తున్నాం. తర్వాత మన ఎక్కువ జన్భాగీదారి అంటున్నాం, అంటే పీపుల్స్ పార్టిసిపేషన్ అనేది ఎక్కువ ఫోకస్ చేసి మనం స్కూల్స్లో కానీ, అగైన్ అవర్ ఎస్హెచ్జిస్ కానీ ప్రజల్లో బాగా ఇది మళ్ళీ తీసుకెళ్ళడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ బాగా మనం
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. ఒక ఫోకస్డ్ అవేర్‌నెస్ అప్రోచ్. హ్మ్.
అనేది ఇప్పుడు మనం దీంట్లో చేస్తున్నాము.
హ్మ్.
అంటే దీంట్లో భాగంగా ఇప్పుడు మీరు చూస్తే ఫోర్ట్ నైట్లో ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
కామారెడ్డి జిల్లాలో లింగంపేట్ మండలంలో నాగన్న బావి అని ఒక 18th century step well ఉందన్నమాట.
హ్మ్.
అది మొత్తం అప్పుడు వాళ్ళు ఇరిగేషన్కి అంతా వాడేవాళ్ళు నీళ్లు చక్కగా, కానీ అది మొత్తం మట్టి పూడ్చుకుపోయి పెద్ద పెద్ద చెట్లుండి అసలు అది ఉందా లేదా అనేటట్టు ఉండింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీంట్లో భాగంగా వాళ్ళు దాన్ని మొత్తంగా గ్రామస్తులు అందరు కలిసి క్లీన్ చేసి బాగా చేసి ఇవాళ టూరిస్ట్ డే కూడా అక్కడ నడిపించుకుంటున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనమాట.
ఓహ్! ఆ!
అంటే మంచిగా చేశారు.
హుహు. హ్మ్.
అలా ఎన్నో మనకి మన తెలంగాణలో ఇలాంటి సక్సెస్ స్టోరీస్ కోకొల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పీపుల్స్ పార్టిసిపేషన్తో మనం ఏం చేయగలుగుతాం అనేది ఇదే ఒక నిదర్శనం, డెమాన్స్ట్రేషన్.
హ్మ్. ఒక డెమాన్‌స్ట్రేషన్ లాగా అవుతుంది.
తర్వాత మన ఇప్పుడు మీరు అన్నారు సస్టైనబుల్ ఎలా ఉంటుంది, ముఖ్యంగా ఇప్పుడు మన పచ్చదనం అంటే మన దగ్గర పచ్చదనంలో ఈ సంవత్సరం మనము ముఖ్యంగా ఉపాధి హామీలో భాగంగా 6,09,00,000 చెట్లు నాటామండి స్వచ్ఛదనం ఈ ఒక సంవత్సరం.
హ్మ్. ఈ ఒక్క సంవత్సరం. హ్మ్.
అంటే ఏక్ పేడ్ మాకే నామనొచ్చు, స్వచ్ఛదనం పచ్చదనం అనండి, బట్ మొత్తానికి మనము ఇన్ని పేడ్లు చెట్లు పెట్టేసాం మనము.
హ్మ్. పెట్టాము. హ్మ్.
తర్వాత హార్టికల్చర్ కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాము.
హ్మ్.
సో ప్లాంటేషన్లో భాగంగానే ఇప్పుడు కొన్ని గ్రామాలకి మన ఎస్పెషలీ కళ్ళు గీత కార్మికులు కానీ అలాంటి వాళ్ళకి ఒక్కొక్క కమ్యూనిటీకి యూస్ఫుల్ ట్రీస్ కూడా పెడుతున్నాం.
హ్మ్.
దాంతో ఎకనామిక్ వెల్బీయింగ్ కూడా ఉంటుంది.
హుహు. ఎకనామీ. ఆ!
తర్వాత ఇంకొకటి మీరు సర్ప్రైజ్ అవుతారు, మన గ్రామాల్లో కంపోస్ట్ కూడా అమ్మి గ్రామ పంచాయతీలు వాళ్ళు డబ్బు కొంత సమకూర్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. సమకూర్చుకుంటున్నారు వనరులు.
అలా ఆ విధంగా అది కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మీరు అన్నది ఇది, ఇప్పుడు ఒక గ్రామంలో ఒక 1000 గడపలున్నాయంటే, అక్కడి నుంచి వచ్చే వ్యర్థాలని మళ్ళీ వాళ్ళు ఒక కంపోస్ట్‌గా, వాల్యుబుల్ అసెట్‌గా వాళ్ళు ఒక రిసోర్స్ లాగా మార్చుకుని చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ వ్యర్థాలని కలెక్ట్ చేసి మళ్ళీ ఆ ప్రాసెస్ చేయడానికి కొంత వాళ్ళకి ప్రాసెసెస్‌కి కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ ఖర్చుకి ఈ వ్యర్థాల నుంచి తిరిగి వాళ్ళు కొనుగోలు చేయగా వస్తున్న రిసోర్సెస్ సరిపోతున్నాయా? మనం అదనంగా పంచాయతీలకి ఇచ్చే నిధులు ఏమైనా ఇవ్వాల్సి వస్తుందా? ఆ సిచ్యువేషన్ ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మేడం?
అంటే మన దగ్గర ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ ఏదైతే ఉందో దాంట్లో ఈ టైడ్ ఫండ్స్ లోనే మనం శానిటేషన్ కి వాడాలని ఉందండి. ఆ ఫండ్స్ లోనే ఈ కార్యక్రమాలు కూడా టేకప్ చేస్తున్నాం.
అంటే టేకప్ చేస్తున్నామా? అయితే డైరెక్టర్ గారు మీరు చెప్పండి, మీరు క్షేత్రస్థాయిలో ఎంతో కాలంగా అసోసియేట్ అయ్యి ఉన్నారు. ప్రధానంగా మీకు ఈ విషయంలో ఎదురైన సవాళ్ళు ఎలా ఉన్నాయి?
ప్రజలు ఎప్పుడూ కూడా అభివృద్ధికి అనుకూలంగానే ఉన్నారు. సో ప్రజలకు మనము సరిగ్గా దాన్ని మనం తీసుకెళ్ళగలిగితే వాళ్ళు చాలా ముందుకు తీసుకెళ్తారు. ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినట్లు దాని వెంట ప్రజలకు అర్థమయ్యేటట్టు మనం వివరించగలిగితే, సో తర్వాత వారికి అందుబాటులో రిసోర్సెస్ ఉంచగలిగితే, అంటే ఇంతకుముందు చెప్పినట్లు మేడంతో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళకు అక్కడ ఆ పని చేయడానికి కావాలన్న రిసోర్సెస్, అంటే కొన్ని చోట్ల ఆర్థిక వనరులు కావచ్చు, కొన్ని చోట్ల మెటీరియల్ రిసోర్సెస్ కావచ్చు, కొంత అవగాహన కోసం మీటింగ్స్ కావచ్చు, ఇలా కొద్దిగా మనం చేయగలిగితే ప్రజలు దాన్ని చాలా బాగా ముందుకు తీసుకెళ్తారు.
కొంత స్పెండ్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి.
మనం ఒక 10 సంవత్సరాల క్రితం ఒక లెక్క 15 years back just ఒక అట్లా ఆలోచిస్తే ఇప్పుడు వచ్చిన మార్పు చూస్తే మీరు చెప్పినట్లు ఓపెన్ డెఫికేషన్ అనేది లేకపోవడం వల్ల చాలా వ్యాధులు తగ్గాయి. దాంతోపాటు ఎప్పుడైతే దాని ఏమంటాము తడి పొడి వ్యర్థాలు ఏవైతే వాళ్ళు సపరేట్ చేసి దాని నుంచి వ్యర్థాల నుంచి దాని ఏమంటాము మనం మాన్యూర్గా చేసుకోవచ్చు, ఆ తర్వాత దీన్ని సేల్ చేయడం అనేది అవగాహన వచ్చిన తర్వాత ఇప్పుడు చాలామంది దాని ఏమంటాము ఎరువుగా మార్చుకోవడము, ఈ ప్రయత్నాలు ఆల్రెడీగా అన్ని గ్రామాలలో ఉంది.
బెనిఫిట్ ఉంది అని.
ఇది బాగా చొచ్చుకు వెళ్తుంది. ఇది కన్నా పూర్తిగా కన్నా ప్రజలందరికీ కానీ అర్థం కాగలిగితే స్వచ్ఛత అనేది రోజువారీ కార్యక్రమము, మనం చేసే ప్రతి ఆలోచనలోనూ మనం చేసే ప్రతి పనుల్లోనూ ఇది ఒక భాగము అనేది ప్రజలకు అర్థమైన వెంటనే వాళ్ళు చాలా ముందుకు తీసుకెళ్తారు.
ముందుకు వస్తాం. అయితే అదర్ ఆస్పెక్ట్స్కి సంబంధించి ఓకే, ప్రజల్ని మీరు సక్సెస్ఫుల్గా భాగస్వాములు చేశారు స్వచ్ఛతకి సంబంధించి, స్వచ్ఛత హీ సేవ కావచ్చు, స్వచ్ఛ అభియాన్ కావచ్చు, whatever it may be, వీటికి అన్నిటికీ సంబంధించి ప్రజల్ని మీరు భాగస్వామ్యం చేశారు. అయితే ప్రజలతో పాటు మీరు ఫోకస్డ్ ఏరియాస్ ఎక్కడెక్కడ, ఒకటి విద్యార్థులు, ఇందాక మనం అనుకున్నట్టు విద్యార్థుల మైండ్లో కనుక స్వచ్ఛత అవసరాన్ని, ఆరోగ్యానికి స్వచ్ఛతకి ఉన్న సంబంధాన్ని మనం పెట్టగలిగితే వాళ్ళు దాన్ని లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇంకా థర్స్ట్ ఏరియాస్ని, ఫోకస్డ్ గ్రూప్స్ని ఏమైనా ఐడెంటిఫై చేశారా? ఒకటి వివరాలు ఏమైనా చెప్పండి.
మీరు ఇంతకుముందు అన్నట్లు విద్యార్థులే కాకుండా మహిళలు అనేది one of the focus group ma'am. ఇంతకుముందు మన మేడం చెప్పినట్లు మహిళలకు ఎస్హెచ్జి మీటింగ్స్ దాని ఏమంటాము నెలలో 2 జరగడము, దానిలో రెండవ మీటింగ్ పూర్తి స్థాయిలో ఈ స్వచ్ఛత మీద, ఆరోగ్యం మీద, దాని ఏమంటాము మీద దృష్టి కేంద్రీకరించడము. అంటే ప్రతిరోజు దాని ఏమంటాము ఆల్మోస్ట్ గ్రామ పంచాయతీలో ఇవి డిస్కషన్ జరుగుతుంది, ఈ స్వచ్ఛత మీద డిస్కషన్ జరుగుతుంది.
ఓకే.
వారంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉందో ఆ నిర్ణయాలు కూర్చొని డిస్కస్ చేయడము, ఆ తర్వాత నెక్స్ట్ మీటింగ్లో వచ్చేటప్పుడు అవి అమలైనాయో లేదో చూసుకోవడము. ఇంతకుముందు చెప్పినట్టు గ్రామ పంచాయతీ మీటింగ్లు ఖచ్చితంగా ప్రతి నెల కండక్ట్ చేస్తారు. అదేవిధంగా గ్రామ సభలు కూడా ఖచ్చితంగా ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రామ సభలు జరుగుతాయి. అదేవిధంగా వివిధ రకాల మీటింగ్స్ గ్రామ పంచాయతీ స్థాయిలో రకరకాలుగా ఫార్మల్, ఇన్ఫార్మల్ మీటింగ్స్ జరుగుతుంటాయి. వాటన్నిటిలో కూడా ఇప్పుడు స్వచ్ఛత డిస్కషన్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛత అనేది ఒక ఇంటర్నల్ పార్ట్ అయిపోయింది.
ఇంటర్నల్ పార్ట్ అయింది. సో దీనికి మూల కారణము ఏమి అంటే మనకు వైబ్రెంట్ ఎస్హెచ్జిసి ఉండడం, మహిళలు ఉండడం.
ఓకే.
ఎప్పుడైతే మహిళలకు ఇది పూర్తి స్థాయిలో అర్థమైందో ఇంకా కుటుంబ సభ్యులందరికీ మనకు దాన్ని బట్టి అర్థమైనట్లు మనము అనుకోవచ్చు.
అయితే ముఖ్యంగా ఈ కుటుంబాల్లో ఒక వైపున ఇక ఆర్థికంగా సంబంధించి ఏదైతే మహిళా బృందాలు ఉన్నాయో వాటిని మీరు ఈ పరంగా కూడా అవగాహన కల్పించి మొత్తం ప్రజల్లో ఈ మెసేజ్ని స్ప్రెడ్ చేస్తున్నారు. అయితే మగవాళ్ల నుంచి ఎటువంటి స్పందన ఉంటుంది? ఈ ముఖ్యంగా స్వచ్ఛతకి సంబంధించిన అంశాలు, కార్యకలాపాలు చేపట్టడంలో వాళ్ళ చొరవ ఏ మేరకు ఉంటుందంటారు?
వాళ్ళ చొరవ కూడా, మహిళా చొరవ పెరిగిన తర్వాత కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులు కూడా ఆటోమేటిక్గా వాళ్ళనే ఫాలో అవుతున్నారు మ్యామ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహిళల ఈ దాన్ని బట్టి సభ్యులు, పురుషుల పార్టిసిపేషన్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. అయితే మేడం, ఇప్పుడు ఒక సిస్టమటైజేషన్ గురించి ఇందాక మనం అనుకున్నాం కదా! ఇప్పుడు గ్రామ సభలు చాలా వైబ్రెంట్‌గా జరుగుతూ, పంచాయతీలు తమకి కావలసిన పనుల్ని, తమ వనరుల్ని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఇవన్నీ కొన్ని అధికారాలు కానివ్వండి, ఒక రకంగా చెప్పాలంటే సాధికారత. మన గ్రామాలకి అపారమైన సాధికారత ఉంది. అయితే స్వచ్ఛ కార్యక్రమాలను చేపట్టడంలో ఈ గ్రామ సభలు ఎలాంటి రోల్‌ని ప్లే చేస్తున్నాయంటారు?
అంటే ఇప్పుడు ఈ గ్రామ సభలు, తర్వాత గ్రామ పంచాయతీ కూడా వాళ్ళ యాక్టివ్ రోల్ ఉండబట్టే మనం మంచిగా ఇప్పటి వరకు ఇంత స్టేజ్కి వచ్చి ఈ స్థాయిలో ఉన్నాము.
హ్మ్. ఈ స్థాయిలో తీసుకొచ్చారు. హ్మ్.
ఇంకా ముందు కూడా వాళ్ళు చక్కగా దీంట్లో పనిచేసి, అంటే ఇప్పుడు మనకి కొన్ని థీమ్స్ కూడా ఇచ్చున్నారనమాట.
హ్మ్. హుహు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 9 థీమ్స్ ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో స్వచ్ఛత పాటించడం, స్వచ్ఛ గ్రామ్ అనేది దానికి కూడా అంటే మన మార్క్స్ ఇస్తారు, అవార్డ్స్ కూడా ఇస్తారు. సో ఆ విధంగా మనం గవర్నమెంట్స్ బాగా ఇక్కడ కూడా ఎంకరేజ్ చేసి, మన ఇక్కడ ప్రభుత్వం కూడా బాగా చేస్తే అవార్డ్స్ ఇవ్వడం, అలా ఎంకరేజ్ చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి.
హ్మ్.
అండ్ ఇప్పుడు మనం ఈ సంవత్సరం ఇంకా మేము ప్లాన్ చేసుకుంది ఏంటంటే, ముఖ్యంగా ప్లాస్టిక్ ఒక ఛాలెంజ్ మాకేంటంటే plastic usage, single use plastic తగ్గించడం అని.
హ్మ్.
సో దాంట్లో భాగంగా మనం ఈ ప్లాస్టిక్ వేస్ట్ యూనిట్స్ అనేది కూడా సెటప్ చేయాలి అనేది ప్లాన్ చేశాము. తర్వాత అదే విధంగా కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్ అంటే ఎక్కడైతే మనకి ఎక్కువ ఫుట్ ఫాల్స్ ఉంటాయో, మనకి హాస్పిటల్స్ ఉండొచ్చు, మార్కెట్ ఏరియాస్ ఉండొచ్చు, ఈవెన్ గుళ్ళు ఉండొచ్చు, అక్కడంతా ఎక్కడైతే ప్రజలు ఎక్కువగా వస్తారో అక్కడ ఈ కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్ కూడా మనం ఒక 300 దాకా కడదామని ప్లాన్ చేశామండి.
హ్మ్.
అదే విధంగా ఇంకా ఇప్పుడు ఇల్లు కొత్తగా నిర్మించిన వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి కూడా IHHLs, individual sanitary latrines 1,00,000 కట్టాలనేది ఈ సంవత్సరానికి మనం ప్లాన్ చేసామండి.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. ప్లాన్ చేశారు. అయితే ఇందాక మీరన్నది ప్లాస్టిక్‌కి సంబంధించి ఏవైతే సవాళ్లు మనం ఎదుర్కొంటున్నామో, వాటికి మీకు శాస్త్రీయమైన అంచనాలేమైనా వేశారా? అది ఎంతవరకు మనము ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్‌ని కంట్రోల్ చేయగలుగుతున్నాము? ఆల్రెడీ చాలా కొద్ది సంవత్సరాల నుంచి మనం అది ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఫర్ డిఫరెంట్ లెవెల్స్లోను ప్రభుత్వం నుంచి కూడా దాని పట్ల చొరవ చూపిస్తున్నారు. దాంట్లో ఆల్టర్నేట్ లేకపోవడం చాలా మంది దగ్గర నుంచి వినిపించే ప్రశ్న కానీ వాళ్ళ ఆవేదన ఏమిటంటే ఆల్టర్నేట్ లేనప్పుడు మనం తప్పనిసరిగా దాన్నే వినియోగించుకోవాల్సి వస్తుంది అంటున్నారు. దీని మీద ఏదన్నా మనకి యాక్షన్ ప్లాన్ ఏమైనా ఉన్నదా? మీరు ఏం చేయబోతున్నారు? దీన్ని ఎట్లా సాల్వ్ చేయబోతున్నారు?
అంటే ఇది 2 ప్రాంగ్డ్ అప్రోచ్ అని అనుకుంటున్నాము. ఒకటి ప్లాస్టిక్ వాడకం తక్కువ చేయడం, రెండోది ప్లాస్టిక్ వేస్ట్ యూనిట్స్ పెట్టి ఆల్రెడీ ఉన్న ప్లాస్టిక్ని మనం దాన్ని పెల్లెట్స్ చేయడం, రోడ్ యూసేజ్కి వాడడం, ఈ రెండు విధాలుగా ప్లాన్ చేస్తున్నాం. సో దీంట్లో భాగంగా మీరు ఫస్ట్ తీసుకుంటే ప్లాస్టిక్ వాడకం తక్కువ చేయడం ఏంటంటే మనకి ఎస్హెచ్జిస్లో ద్వారా క్లాత్ బ్యాగ్స్ తయారు చేయడం కానీ, ప్లేట్స్, లీఫ్ ప్లేట్స్ తయారు చేయడం, అంటే మహిళా శక్తి అనే కార్యక్రమం ఇప్పుడు ఏదైతే మనం చేస్తున్నామో దాంట్లో భాగంగా వాళ్ళకి ఎకనామిక్ యాక్టివిటీ కూడా అవుతుంది, ఇటువైపు ప్లాస్టిక్ వాడకం కూడా తగ్గుతుంది. అలాగే బర్తన్ బ్యాంక్స్ అంటే స్టీల్ బ్యాంక్స్ పెట్టడం, స్టీల్ ప్లేట్స్తో స్టీల్ గిన్నెలు పెళ్ళిళ్ళు అన్నిట్లో వాడడానికి ఈ విధంగా కొన్ని మనం ప్లాన్ చేస్తున్నాము. కొన్ని ఆల్రెడీ కార్యాచరణ కూడా అయ్యింది, కొంతమంది చేస్తున్నారు. అండ్ ముఖ్యంగా మనం కిరాణా షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి, ఎందుకంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ వాళ్ళే ఎక్కువ ఇస్తూ ఉంటారు, అది దాన్ని వాడకం తక్కువ చేయడం, cloth bags, jute bags encourage చేయడం అనేది ఒకవైపు అండి.
ఇస్తున్నారు. ఓకే.
ఒకవైపు ఈ ప్లాస్టిక్ వేస్ట్ మనం కలెక్ట్ చేసి దాన్ని పెల్లెట్స్ చేయడము లేదా ఆ విధంగా చేసి అది వేరే యూసేజ్కి వాడడం అనేది ఈ 2 ప్రోంగ్డ్ అప్రోచ్తో మనం ముందుకు వెళ్తాం.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో చాలా గ్రామాలు ప్రతి ఏడాది ఒక స్వచ్ఛ గ్రామాలుగా పురస్కారాలు అందుకోవడము, అవి ఒక బెస్ట్ మోడల్గా మనకి మిగతా రాష్ట్రాల్లో మిగతా గ్రామాలకి ఒక బెస్ట్ మోడల్గా చూపించడం జరుగుతుంది. అలాంటి మంచి కృషి క్షేత్రస్థాయిలో జరుగుతోంది. అలాంటి ఉదాహరణలు ఇంకేమైనా మన రాష్ట్రం నుంచి మీ దృష్టికి వచ్చిన సరికొత్త ఉదాహరణలు?
గ్రామాల్లో చాలా చక్కగా చేస్తున్నాం మ్యామ్. గతంలో 1-2 గ్రామాలు ఉండేటివి, ఇప్పుడు అంటే వేల మీద లెక్క పెట్టేటుండేవి. ఈ మధ్యకాలంలో ఇది ప్రజల్లో బాగా చొచ్చుకుపోవడంతో ఇట్లాంటి గ్రామాలు కొన్ని వందల గ్రామాలు మనకు ఇప్పుడు ఆదర్శ గ్రామాలుగా మారుతున్నాయి మ్యామ్.
ఆదర్శ గ్రామాలు ఉంటున్నాయి.
ఇంకొక వచ్చే 2-3 సంవత్సరాల్లో అన్ని గ్రామాలు కూడా ఆదర్శవంతమైన గ్రామాలుగా మారిపోతాయి.
అంటే మీకు సక్సెస్ అయిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
అదే మ్యామ్, ఇంతకుముందు మేడం చెప్పినట్లు కొన్ని గ్రామాలలో మా దగ్గర ప్లాస్టిక్ లేదు అంటున్నాను మ్యామ్.
ఇంకేదైనా అంశం సక్సెస్ఫుల్గా ఉన్నది?
మా దగ్గర ప్లాస్టికే ఫ్రీ, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్, అంటే ప్లాస్టిక్ అంటే పూర్తి ప్లాస్టిక్ కాదు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్.
ప్లాస్టిక్ ఫ్రీ గ్రామాలని డిక్లేర్ చేస్తున్నారు.
మా గ్రామంలో సింగిల్ యూజ్ ప్లాస్టికే లేదు అనే గ్రామాలు ఉంటున్నాయి. అదేవిధంగా మాది 100% చెట్లు పెట్టాము అన్నట్టున్నాయి, 100% మేము దాని మీద స్వచ్ఛత ఉన్న గ్రామాలు అంటున్నాయి.
ఓకే.
ఇంతకుముందు మేడం చెప్పినట్లు మా గ్రామాల్లో దోమలు లేవంటున్న గ్రామాలు ఉన్నాయి.
ఇటు అనారోగ్య సమస్యలు లేవని అంటున్న గ్రామాలు ఉన్నాయి.
ఓకే.
అవి మెల్లగా పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి. ఇదండి గ్రామీణ భారతానికి సంబంధించి ఒకనాటి పరిస్థితుల్లో పూర్తిగా మార్పు రావడము, దానికి స్వచ్ఛతా హీ సేవ లాంటి కార్యక్రమాలు, అలాగే పరిశుభ్రత కోసం, స్వచ్ఛత కోసం గ్రామాల్లో వారి స్థాయిలో, క్షేత్ర స్థాయిలో ఒప్పందంతో గ్రామస్తులందరూ కలిసి పనిచేయడము, ఇలాంటి అనేక కారణాలతోటి పరిశుభ్రత అనే దాంట్లో వస్తున్న సవాళ్లని అధిగమించి మన రాష్ట్రంలోని దాదాపు అన్ని గ్రామాలు ODF plus దిశగా పయనిస్తున్నాయని చెప్తున్నారు మన కమిషనర్ గారు శ్రీమతి అనిత రామచంద్రన్ గారు. ధన్యవాదాలు మేడం, మీ అనుభవాల్ని మాతో షేర్ చేసుకున్నందుకు.
ధన్యవాదాలు.
Thank you sir.
ధన్యవాదాలు మేడం.
ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.